దేవునికి స్తోత్రం. ఏదిన పోషణకర్తగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శుభవాగ్దానం. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను. కీర్తన గ్రంథం ఎనభై ఒకటో అధ్యాయం పదహారు వచనం. ప్రియా పోషణకర్తకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు క్రీస్తు యేసు మహిమ కలిగిన నామములో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? దేవుడు తన శాశ్వత కృపతో మిమ్మల్ని దీవించి, ఆశీర్వదించి, ప్రేమించునుగాక. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్ రూపంలో కూడా మీరు తెలియపరచండి. దేవదేవుని బిడ్డలారా, ఈ నెల ఇరవై ఐదవ తారీఖుని క్రిస్మస్ త్రియేక దేవుని సంపూర్ణ సత్యారాధన జరుగుతుంది. రండి, మనందరం ఏకముగా కూడి దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామానికి మహిమార్థమైన స్తుతి ధూప సంభారం మనం చేద్దాం. దేవుని యొక్క అద్భుతమైన కార్యాభివృద్ధితో మనం నింపబడదాం. దేవాదేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ యొక్క విలువైన అమూల్యమైన కానుకను, ఈ క్రిస్మస్ కానుక మీరు తప్పక పంపించండి. దేవదేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు అయిన దేవుడు మనల్ని ఆహారంతో తృప్తిపరిచి మనల్ని పోషించగల గొప్ప దేవుడు. మనం బ్రతుకుటకు ఆహారం ఎంతో అవసరం. శ్రమించుటకును, బలం పొందుటకును, ఆరోగ్యంగా జీవించుటకును సత్తువు గల ఆహారము అవసరం దేవుని బిడ్డలారా. ప్రభు ఇట్లా అన్నాడు, అందువల్ల నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి తిందుమో ఏమి తాగుదుమో అని మీ ప్రాణమును గూర్చైనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చైనను చింతింపకండి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? అవును, నీ ఆహారమును ప్రాణమును దీవించి నీ గంపయు నీ పిండి పిసుకు తొట్టేను కూడా దీవింపగల గొప్ప దేవుడైన. అవును, నిశ్చయముగా ఆయన మిమ్మలను పచ్చికగల చోట్ల పరుండు చేయును. శాంతికరమైన జలముల యొద్దకు మిమ్మల్ని నడిపించి బలపరిచి స్థిరపరిచి జయమివ్వగల గొప్ప దేవుడే. పరిశుద్ధ గ్రంథమందు రూతు అను యవన విధవరాండ్లను గూర్చి మనం చదువుచున్నాం. దేవుని బిడ్డలారా, భర్తను కోల్పోని స్థితిలో ఇశ్రాయేలు దేశంలోకి వచ్చి బోయాజు అను భూస్వామిని పొలములో పనిచేశాను. ఆమె తిని తృప్తి పొందాను, బైబిల్ గ్రంథం చెప్తుంది. ఏలియాను చూడండి, మూడు విధములుగా దేవుడు అతన్ని పోషించాడు. అక్కడ కాకోలము ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని ఎద్దకు తీసుకుని వచ్చాను. ఆ తర్వాత సారెపతు విధవరాలు ఆయనను పోషించాను. కారణం తొట్టులో ఉన్న పిండి తక్కువ కాకుండాను, బుడ్డులో ఉన్న నూనె అయిపోకుండాను ఏలియా ఆశీర్వదించ ఆశీర్వదించాను. అయితే కాదు దేవుని బిడ్డలారా, పరుండి నిద్రించిన దేవదూత ఏలియాను లేపగా అతడు నిప్పుల మీద కాల్చబడిన అప్పములను నీళ్ల బుడ్డిని చూచాను.
దేవుని బిడ్డలారా, మన దేవుడు సమర్థుడు, శక్తిమంతుడు, పోషణకర్తకు దేవుడు. ప్రభు ఎదుట మీరు నీతిమంతులై ఉన్నప్పుడు మిమ్మను మీ కుటుంబమును ఆయన పోషించే గొప్ప దేవుడు. ఆయన వెయ్యి తరములు కరుణించేవాడు. రాజుకు దావీదు, నేను చిన్నవాడినైంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, అయినను నీతిమంతుడు విడుబట్టు గాని వారి సంతానం భిక్షమిత్రుడు గాని నేను చూచి ఉండలేదని మరి తెలియపరుస్తున్నాడు దేవదేవుని బిడ్డలారా. దేవదేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మన పక్షాన సమృద్ధికరమైన పోషణ అనుగ్రహించగల గొప్ప దేవుడు. ఐదు రొట్టెలు రెండు చేపల చేత ఐదు వేల మందిని పోషించిన సర్వాధికారి అయిన ప్రభు నేడును సజీవుడు. ఆయన మిమ్మును ఆహారంతో తృప్తిపరచడు. ఇంచుమించు ఇరవై లక్షల మంది ఇశ్రాయేలు అరణ్యంలో ఆయన నడిపించాడు కదా. ఆకాశం నుండి ఆహారం ఇచ్చి వారిని తృప్తిపరిచిన మహిమాస్వరూపుడు కదా. దేవుని బిడ్డలారా, అధైర్యపడకండి, మీ పోషణకర్త ఆయనే. ప్రభు మన శరీరం మాత్రం కాదు, మన ఆత్మలను కూడా కృపతో పోషించగల గొప్ప దేవుడు. కొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణం తృప్తి పొందుచున్నది, ఉచ్చాయించి పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానం చేయుచున్నది అంటున్నాడు భక్తుడు. అందుకు యేసు వారితో ఇట్లన్నాడు, జీవాహారం నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏ మాత్రమూ ఆకలి కొనడు. అనుదినము నూతన అభిషేకమును, నూతన కృపను, నూతన శక్తిని మిమ్మల్ని నింపుచున్నాను. ఆకాశం నుండి మీ కొరకు ఆహారమును కురిపించగల గొప్ప దేవుడని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. దేవదేవుని బిడ్డలారా, మీ జీవితంలో సంపూర్ణమైన కార్యాభివృద్ధి జరిగించి జయ విజయాలు అనుగ్రహించి పరిశుద్ధాత్మ దేవుని కృపతో మిమ్మల్ని నింపగల గొప్ప దేవుడు, ప్రసన్నమైన ప్రతి కార్యం మీ జీవితంలో జరిగించగల గొప్ప దేవుడు. ఆ సర్వాధికారి అయిన దేవదేవుడి యొక్క మహాకృపతో నింపడానికి ఇప్పుడే ప్రార్థించండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమాస్వరూపుడమైన మా ప్రియ పరమ తండ్రి, మా ప్రియ పోషణకర్త, సంరక్షణకర్త, ఆదరణకర్త, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ఇష్టపడి మీరు మాకిచ్చిన ఈ మహోన్నతమైన సుందరమైన ఈ వాగ్దానం బట్టి మీకు శతకోటి స్తోత్రాలు, అనంతకోటి వందనాలు న్యాయాధిపతి. నైనా ఎంతైనా నమ్మదగిన దేవుడవు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు నీవే. విజయసారథి, రథసారథి, నీకు స్తోత్రాలు. మీ ప్రసన్నత, మీ పరిపూర్ణత, మీ తేజస్సు, మీ జీవం మీ బిడ్డలను మాకు అందరికీ అనుగ్రహించి మీ మేలుతో మమ్మల్ని తృప్తిపరిచి సంపూర్ణమైన పోషణకర్తగా మీరు మా పక్షాన్ని నుండి మమ్మల్ని పోషించి, సంరక్షించి, ఆదరించి జయ విజయం దయచేయమని యేసునామములో బిడ్డలందరినీ ఆశీర్వదించమని అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవా దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక.